దుప్పటి. పాత నిబంధనలోని దుప్పటి అనేది కేవలం చలి కాపాడుకునే వస్తువు కాకుండా ఆత్మీయ, సామాజిక, నీతికల అర్థాలు కలిగినది. దుప్పటి అవసరం మరియు జీవనాధారం. పేదవారి వద్ద దుప్పటి చాలా విలువైనది. అది లేకపోతే రాత్రి చలికి ప్రాణాపాయం కలుగుతుంది. ఇక బైబిల్లోని విషయానికి వస్తే నిర్గమకాండము ఇరవై రెండు ఇరవై ఆరు ఇరవై ఏడు, నీ పొరుగువాని దుప్పటిని తాకట్టు తీసుకున్న ఎడల సూర్యాస్తమయానికి అతనికి తిరిగి ఇవ్వవలెను అనే వాక్యం తెలియజేస్తుంది. అంటే అర్థం, దుప్పటి పేదవానికి జీవన రక్షణ, దాన్ని నిలిపివేయటం అన్యాయం. మరో విషయానికి వస్తే దుప్పటి కరుణ మరియు న్యాయాన్ని సూచిస్తుంది. దేవుడు పేదవారి పట్ల కరుణ చూపాలని ఆజ్ఞాపించాడు. బైబిల్ విషయానికి వస్తే ద్వితీయోపదేశ కాండము ఇరవై నాలుగు పన్నెండు పదమూడు, ఆ మనుషుని దుప్పటిని అతనికి తిరిగి ఇవ్వవలెను అని వాక్యం తెలియజేస్తా ఉంది. అర్థం న్యాయం, దయ, దేవుని చిత్తం. అలాగే నాలుగో విషయానికి వస్తే దుప్పటి పేదరికం లేదా వినయాన్ని సూచిస్తుంది. కొన్ని సందర్భాలలో దుప్పటి సరళ జీవనాన్ని సూచిస్తుంది. బైబిల్లోని కొంతమంది ప్రవక్తల విషయంలో ఏలియాని ఏలియాని చూస్తే కంబళి ధరించేవాడు అని బైబిల్ తెలియజేస్తా ఉంది. రెండవ రాజులు ఒకటి ఎనిమిదిలో అదే తెలియపరుస్తా ఉంది. అంటే దేవుని సేవకులు బాహ్య వైభవం కన్నా వినయాన్ని చూపించేవారని పాత నిబంధన తెలియజేస్తా ఉంది. దుప్పటి. పాత నిబంధనలోని దుప్పటి అనేది కేవలం చలి కాపాడుకునే వస్తువు కాకుండా ఆత్మీయ, సామాజిక, నీతికల అర్థాలు కలిగినది. దుప్పటి అవసరం మరియు జీవనాధారం. పేదవారి వద్ద దుప్పటి చాలా విలువైనది. అది లేకపోతే రాత్రి చలికి ప్రాణాపాయం కలుగుతుంది. ఇక బైబిల్లోని విషయానికి వస్తే నిర్గమకాండము ఇరవై రెండు ఇరవై ఆరు ఇరవై ఏడు, నీ పొరుగువాని దుప్పటిని తాకట్టు తీసుకున్న ఎడల సూర్యాస్తమయానికి అతనికి తిరిగి ఇవ్వవలెను అనే వాక్యం తెలియజేస్తుంది. అంటే అర్థం, దుప్పటి పేదవానికి జీవన రక్షణ, దాన్ని నిలిపివేయటం అన్యాయం.
మరో విషయానికి వస్తే దుప్పటి కరుణ మరియు న్యాయాన్ని సూచిస్తుంది. దేవుడు పేదవారి పట్ల కరుణ చూపాలని ఆజ్ఞాపించాడు. బైబిల్ విషయానికి వస్తే ద్వితీయోపదేశ కాండము ఇరవై నాలుగు పన్నెండు పదమూడు ఆ మనుషుని దుప్పటిని అతనికి తిరిగి ఇవ్వవలెను అని వాక్యం తెలియజేస్తా ఉంది. అర్థం న్యాయం, దయ దేవుని చిత్తం. అలాగే నాలుగో విషయానికి వస్తే దుప్పటి పేదరికం లేదా వినయాన్ని సూచిస్తుంది. కొన్ని సందర్భాలలో దుప్పటి సరళ జీవనాన్ని సూచిస్తుంది. బైబిల్లోని కొంతమంది ప్రవక్తల విషయంలో ఏలియాని ఏలియాని చూస్తే కంబళి ధరించేవాడు అని బైబిల్ తెలియజేస్తా ఉంది. రెండవ రాజులు ఒకటి ఎనిమిదిలో అదే తెలియపరుస్తా ఉంది. అంటే దేవుని సేవకులు బాహ్య వైభవం కన్నా వినయాన్ని చూపించేవారని పాత నిబంధన తెలియజేస్తా ఉంది.